అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi hello welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు వీడియోలో మనం అసలు కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, అలానే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మంచిదో చూద్దాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ భార్గవి గారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను.
మేడం, మనం చూస్తాం కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం, లైక్ పిల్లల్లో కూడా చూస్తున్నాం, అలానే పెద్దవాళ్ళల్లో కూడా. అసలు వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
వీటి లక్షణాలు వచ్చేసి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా కిడ్నీ ఇష్యూస్ ఎందుకు వస్తాయంటే వాటర్ సరిగ్గా తాగకపోవడం మూలంగా.
ఓకే.
సో కిడ్నీస్లో చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్గా మనం మాట్లాడుకోవాల్సిందంటే దీన్ని రీనల్ క్యాల్క్యులై అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడం. కిడ్నీలో స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి అంటే మనం తీసుకునే వాటర్ ఏదైతే ఉంటుందో అది డైలీ ఫ్లూయిడ్ ఇంటేక్ ఉండాల్సినంత ఉండకపోవడం మూలంగా రీనల్ క్యాల్క్యులై అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
దాని కారణంగా ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. కిడ్నీస్లో ప్రాబ్లమ్స్లో అక్యూట్ అండ్ క్రానిక్ రెండు రకాలు.
క్రానిక్.
అక్యూట్ ఏంటి,
సో క్రాన్ అక్యూట్ వాళ్ళకి ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిది అంటారు?
అక్యూట్ వాళ్ళకి వచ్చేసి అది కొంతకాలమే ఉంటుందమ్మా. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ కిడ్నీ స్టోన్స్ ఏదైతే ఉన్నదో అది అక్యూట్ లోనే వస్తుంది, ఎక్కువ కాలం ఉండదు.
టెంపరరీ అంటారు. ఓకే. ఓకే.
కానీ ఉన్నంత కాలం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. మనం కొంచెం ఫ్లూయిడ్ ఇంటేక్ ప్రాపర్గా చేసుకుని అలాగే సోడియం ఇంటేక్ అవి కొంచెం నార్మల్ చేస్తే అది తగ్గిపోతుంది.
ఓకే.
ఇప్పుడు క్రానిక్ గురించి మాట్లాడుకుందాం. క్రానిక్లో వచ్చేసి ఏంటంటే ఇది సీకేడి అని పిలుస్తారు, Chronic kidney disease.
Okay. Okay.
So ఇందులో జరిగేది ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే కిడ్నీస్ అనేవి ఏంటి ఎక్స్ ఫ్లూయిడ్స్ ఏవైతే ఉంటాయో ఫ్లూయిడ్స్ కానీ ఎలక్ట్రోలైట్స్ కానీ తీసుకోవాల్సినంత తీసుకుని మిగతాదంతా ఎక్స్క్రీట్ చేసేదే యూరిన్ రూపంలో ఎక్స్క్రీట్ అవుతుంది కదా, మనందరికీ తెలిసిందే.
Okay. ఓకే.
ఎప్పుడైతే ఆ బోమెన్స్ క్యాప్స్యూల్ నుంచి గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ అయ్యి యురేత్రా నుంచి యూరేటర్కి పాస్ అయ్యి యూరినరీ ట్రాక్ట్ ద్వారా యూరిన్ అనేది పాస్ అయిపోతుంది.
Okay. Okay. Okay.
ఇది కిడ్నీ యొక్క పనితీరు. ఎప్పుడైతే దీని పనితీరు అనేది తగ్గుతుందో దాన్ని సీకేడి అని పిలుస్తారు, Chronic kidney disease.
Okay.
So ఎప్పుడైతే దీని పనితీరు తగ్గిపోతుందో అందులో ఫైవ్ స్టేజెస్ ఉంటాయన్నమాట. వీటిలో ఏంటి జిఎఫ్ఆర్ అంటే glomerular filtration rate, five stages ఉంటాయి.
Okay.
First stage, second stage, third stage and fifth stage. Fifth stage దగ్గరకు వచ్చేసరికి జరిగేది ఏంటంటే ఐదర్ dialysis అన్న జరగచ్చు, లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అన్న జరగచ్చు.
ఓకే.
కొన్ని కేసెస్లో ఏం జరుగుతుంది అంటే రీనల్ ఫెయిలియర్ కారణంగా పేషెంట్ డెత్ దాకా కూడా పోతుంది.
Okay.
అంటే అది ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతుంది అనమాట.
Extreme. Okay. Okay.
ఎప్పుడైతే మీరు తీసుకునే ఏదైతే ఫుడ్ కానీ ఫ్లూయిడ్స్ కానీ ఉంటాయో వాటిని జాగ్రత్తగా తీసుకుని ఎనఫ్ వాటర్ అనేది ఎందుకు ఇంతగా తీసుకోవాలని చెప్పేది ఏంటంటే కిడ్నీస్ మీకు పనితీరు ప్రాపర్గా ఉండాలమ్మా.
Okay.
లేదంటే యూటీఐ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. మెల్లిమెల్లిగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి కిడ్నీ వరకు అది పాస్ అవుతుంది.
Okay.
సో ఎప్పుడైతే ఫుడ్ పరంగా చూసుకున్నట్టయితే సోడియం రిచ్ ఫుడ్స్ అనేవి కంప్లీట్‌గా మానేసేయాలి.
ఓకే.
అంటే క- తగ్గించుకోవాలి, మానేస్తే మరీ మంచిది.
ఓకే.
అవి ఎక్కువగా ఎందులో ఉంటాయి? పచ్చళ్ళు, పాపడ్స్, ఇప్పుడు ఈ అప్పడాలు, వడియాలు ఇవన్నీ ఏంటి నిలవ ఉంచుతాయి.
అవును అవునవును.
అవి నిలవ ఉంచి మార్కెట్‌లోకి వచ్చి దాని నుంచి మనం తీసుకొచ్చుకున్నాం.
ఓకే.
సో, అది ఎన్ని రోజులు వాడు నిలవ పెడితే అది ఏడాది మొత్తం ఉంటది.
ఓకే.
పచ్చళ్ళైనా అంతే కదా! ఈ పచ్చళ్ళన్నిటిని మీరు మానేశారనుకోండి, డెఫినెట్‌గా కిడ్నీస్ బావుంటాయి ఫస్ట్.
ఓకే. అసలు మనం చూసుకున్నట్లయితే ఈ క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్లో క్రియాటిన్ అనేది తక్కువ ఉంటుందని చెప్తారు కదా, సో దానికోసం ఏమైనా స్పెషల్ ఫుడ్స్ ఉంటాయా?
అవును. అవును. క్రియాటినైన్ అనేది ఎప్పుడైనా సరే నార్మల్ లెవెల్స్ ఏంటి పాయింట్ సిక్స్ నుంచి వన్ పాయింట్ టూ వరకు or one point three maximum అంతవరకు లెవెల్స్ మెయింటైన్ చేయాలి.
okay.
ఎప్పుడైతే ఈ క్రియాటినైన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయో సీరం క్రియాటినైన్ అంటారు. ఈ పర్టికులర్ బ్లడ్ టెస్ట్లు చేసినప్పుడు క్రియాటినైన్ లెవెల్స్ అనేవి బయటపడతాయి.
ఓకే.
ఆ క్రియాటినైన్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉండదో అప్పుడు ఈ సోడియం రిచ్ ఫుడ్స్ అనేవి తగ్గియాలన్నమాట.
Okay. Okay.
Sodium, potassium, phosphorus. Potassium, phosphorus వల్ల ఏం జరుగుతుంది అని అంటే అవి కూడా కిడ్నీస్ మీద భారం చూపిస్తాయి, ఇంకాస్త ఎక్కువ బర్డన్ లాగా చేస్తాయి.
Okay.
కాబట్టి పొటాషియం ఇంకా ఫాస్ఫరస్ వాటిని తగ్గించుకోవాలి.
ఓకే. మనం కిడ్నీ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళల్లో ప్రోటీన్ లాస్ అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం యూరిన్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళు ఏమైనా స్పెషల్గా ఎక్స్ట్రా ప్రోటీన్ ఏమైనా తీసుకుంటే మంచిదంటారా?
ఎక్స్ట్రా ప్రోటీన్ అంటేనమ్మా మనం తీసుకునే ఫుడ్లోనే సో ప్రాపర్గా ఉండేలా చూసుకోవడమే.
ఓకే.
అంటే ఇప్పుడు దాల్స్ రూపంలో, లెంటిల్స్ రూపంలో తీసుకోవచ్చు. కానీ అవేంటి సాధ్యమైనంత వరకు వాటిని పోర్షన్ సైజెస్ అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకోండి, కానీ పొటాషియం రిచ్ లెవెల్స్ చాలా వరకు ఉంటాయి.
Okay.
ఇప్పుడు కిడ్నీస్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే పొటాషియం ఇంకా ఫాస్ఫరస్ జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి చాలా తక్కువ వెజిటేబుల్స్ అనేవి ప్లాన్ చేయాలన్నమాట.
ఓకే.
తక్కువగా లెవెల్స్ ఉన్న వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఇవ్వాలి. అన్ని ఫ్రూట్స్ వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు.
Okay.
ఈ బనానాస్లో, అవకాడోస్లో వీటిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, Magnesium కూడా ఉంటుంది.
Potassium. Okay. Okay.
కానీ అవి అంత హై లెవెల్స్ వాళ్ళకు మంచివి కాదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు కుక్డ్ వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని సాధ్యమైనంతకు బాయిల్ చేయాలి, లేదంటే కుక్ చేయాలి.
Okay. Okay.
కుక్ చేస్తే ఏంటి, దాని పొటాషియం యొక్క లెవెల్స్ తగ్గుతాయి కదా, Nutritions levels తగ్గుతాయి.
Okay.
తగ్గిన తర్వాత వాటిని ఇవ్వడం జరుగుతుంది అనమాట Kidney పేషెంట్స్లో.
Okay.
అదే dialysis పేషెంట్స్ తీసుకుందాం. dialysis పేషెంట్లో ఏం జరుగుతుంది, మీరు హాస్పిటల్లో కనుక చూసినట్టయితే అక్కడ ఒక మెషిన్ పెడతారు.
అవును.
మెషిన్ పెట్టి ఇంటేక్ ఎలా అయితే ఫ్లూయిడ్ లోపలికి వెళ్తూ ఉంటుందో అవుట్ ఫ్లూయిడ్ అంతా బయటకు వస్తుంది.
ఓకే.
అదొక ట్యూబ్ ద్వారా పెడతారు ఆ dialysis మెషిన్ అనేది.
ఓకే.
పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే సప్లిమెంట్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. In case patient food survive చేసుకోలేకపోతున్నారు అంటే డైజెస్టింగ్ కెపాసిటీ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆ కెపాసిటీ తగ్గినప్పుడు ఇంకా ఫ్లూయిడ్ ఇంటేక్ స్టార్ట్ చేస్తారు.
okay. ఓకే.
ఎందుకంటే న్యూట్రిషన్ లెవెల్స్ మీట్ అవ్వాలి కదా, మీట్ అవ్వకపోతే పేషెంట్ మాల్ నరిష్ అయిపోతారు. సో అలాంటప్పుడు ఆ సప్లిమెంట్స్ ఏమేమిటి అంటే మన ఎన్షోర్ లాంటివి ఇవ్వడం, లేకపోతే నెప్రో హెచ్పి ఇస్తారు, నెప్రో ఎల్పి అంటే పేషెంట్ యొక్క ప్రోటీన్ ఇంటేక్ని బట్టి ఇస్తారనమాట.
ఓకే. ఓకే. ఇస్తారు. Okay.
Every patient is different.
అవును.
అలాంటప్పుడు దా పేషెంట్ యొక్క ప్రోటీన్ శాతంని చూసుకుని సప్లిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దాన్ని ఒక టూ లీటర్స్ ఆఫ్ వాటర్లో కలిపిస్తారు, లేదా one point litre of water అంటే ఆ రోజు మొత్తం మీద పేషెంట్కి అంతే ఇవ్వాలి.
ఓకే.
అంతకు మించి ఫ్లూయిడ్ ఇంటేక్ పెరిగిందా పేషెంట్కి ప్రాబ్లం అవుతుంది. అందుకే మనం చూసుకున్నట్టయితే కిడ్నీ పేషెంట్కి ఫ్లూయిడ్స్ అనేవి చాలా తగ్గిస్తారు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే వన్ లీటర్ వాటర్ ఇవ్వాలో ఆ వన్ లీటర్ ఆఫ్ వాటర్లోనే మీరు సూప్స్, దాల్, తర్వాత దాల్ ఏంటి మనకి ఎప్పుడైనా సరే పప్పు ఇంట్లో గట్టిగా చేసుకుంటాం, అలాంటి వాళ్ళకి ఏంటి కొంచెం పలుచగా చేయాలి.
అవును. Okay.
పలుచగా చేసినప్పుడు వాటర్ ఇంటేక్ ఎక్కువ పడుతుంది, అంతే ఇవ్వాలి, అంతే ఫ్లూయిడ్ ఇవ్వాలి.
ఓకే.
ఇప్పుడు లంచ్లో రసం కానీ సాంబార్ కానీ ఇస్తే ఎంత వాటర్ వాడుతున్నామో వాళ్ళకి అంతే ఇవ్వాలి.
Okay.
Water తీసుకున్నా అంతే తీసుకోవాలి. అంటే చాలా లిమిటెడ్ ఇంటేక్ అనేది చూసుకోవాలన్నమాట.
Okay. సో నాన్ వెజ్ తినకూడదు అంటారు, అసలు నిజంగా తినచ్చా తినకూడదా?
అంటే నాన్ వెజ్ చూసుకున్నట్టయితే సీ ఫుడ్ పర్వాలేదమ్మా. సీ ఫుడ్ కానీ లేకపోతే చికెన్ బ్రెస్ట్ కానీ, స్కిన్లెస్ చికెన్, ఫిష్, పౌల్ట్రీ ఇలాంటివి ఎగ్స్ రూపంలో తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
యూజువల్గా చెప్పేది అంటే సాసేజెస్ కానీ రెడ్ మీట్ కానీ ఇలాంటి వాటిలో ఏంటంటే ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. అంటే ఫిష్లో కూడా ఉంటుంది, కానీ వాటిని మనం ప్రాపర్గా కుక్ చేస్తే అంత పడదు. ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్స్ ఏంటి బాయిల్డ్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఎగ్ ఎగ్ వైట్స్ లాగా చేసుకుని చేసుకోవచ్చు. వన్ ఆర్ టూ మ్యాక్సిమం అంతే, అలా ఇవ్వచ్చు. ఎందుకంటే ప్రోటీన్ ఇంటేక్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి పేషెంట్కి అలా ఇవ్వచ్చు.
Okay.
లేదంటే ప్రాసెస్డ్ మీట్స్కి, ప్రాసెస్డ్ ఫుడ్స్కి దా దూరంగా ఉండాలన్నమాట.
Okay.
Dark colour సోడాస్కి వీటిలో ఏంటంటే పొటాషియం, ఫాస్ఫరస్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, అందుకు ఇవన్నిటికీ దూరంగా ఉండాలి. అలాగే కొన్ని కొన్ని డైరీ ప్రోడక్ట్స్ కూడా కొంతమందికి పడకపోవచ్చు, వాటికి కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది.
Okay. Okay. Thank you ma'am, thank you so much. So చూసారు కదండి, kidney Failure ఉన్న వాళ్ళు పొటాషియం లెవెల్స్ అనేవి చాలా తక్కువగా వాడాలని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.